కలియుగ వెంకటేశ్వర స్వామి మన ఉమ్మడి రాష్ట్రంలో భారతదేశంలో ప్రపంచాల్లో అత్యధికంగా ఒక నిమిషం అమ్మా ఫోన్లన్నీ తగ్గి మాట్లాడకండి కలియుగ వెంకటేశ్వర స్వామి మరి ప్రజలందరికీ ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో అందరూ కూడా కొలిచే అందులో ముఖ్యంగా స్వామివారి ప్రసాదం లడ్డూ ప్రసాదం చరిత్ర నుంచి కూడా ఆ ప్రసాదాన్ని పవిత్రంగా భావిస్తారు ఆ కొండ దర్శనం చేసుకొచ్చి ఆ ప్రసాదాన్ని తెచ్చుకుని మళ్ళీ సాటర్డే మళ్ళీ ఇక్కడ స్వామికి దండం పెట్టుకుని ప్రతి పక్క ఇంటి చుట్టుపక్కలందరికీ కూడా ఆ ప్రసాదాన్ని పరమ పవిత్రంగా దాన్ని భావించి తీసుకుంటారు దానికోసం ఎదురు చూస్తారు అటువంటి లడ్డు ప్రసాదం మీద సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి నలభై ఐదేళ్ళ ఇండస్ట్రీ చంద్రబాబు నాయుడు గారు ఎంతో దుర్మార్గంగా అంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయటం కోసం ఆ వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకున్నారంటే అసలు ఆ దైవం పట్ల ఏముందని చెప్పి నేను అడుగుతున్నా ఆ ప్రసాదంలో జంతు కొవ్వు పంది కొవ్వు గొడ్డు మాంసం చేపాయలు కలిసిందని చెప్పి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేస్తూ ఉన్నారు ఈ కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఆ పరమ పవిత్రంగా భావించే ఆ ప్రసాదాన్ని తీసుకునేది వాళ్ళు ఒక అడుగు వెనక్కేసే విధంగా ప్రజల్లో ఒక రకమైన ఇది కల్పించే విధంగా మీరు ప్రచారం చేశారు అలాగే పవన్ కళ్యాణ్ గారు మెట్లు గడిగేశారు సనాతన ధర్మం గురించి ఆయన మాట్లాడేశారు ఆయన డ్రెస్ కూడా చేంజ్ చేసుకున్నారు నిన్నో మొన్న చూసాం ఆయన తమ్ముడు గారు కూడా సనాతన ధర్మంలోకి వచ్చేసారు అంతకుముందు ఆయన ట్విట్టర్లో అన్నింటిలో కూడా అసలు దేవుడు లేడు దేవుణ్ణి ఇస్తానన్న వ్యక్తి దేవుణ్ణే వృత్తిస్తానన్నాడు ఆయన అటువంటి వ్యక్తి కూడా సనాతన ధర్మంలోకి వచ్చేసారు అంటే ఇది సినిమా కాదు బాబు యాక్టింగ్ మీరు సినిమాల్లో చేయండి ఈ వాస్తవాల్లోకి వచ్చి మాట్లాడుతూ నేర్చుకోండి ఇచ్చేదంటే ప్రజల మనోభావాల మీద ఆధారపడి ఉంది మీకు భక్తి లేకపోవచ్చు అంతకుముందు మీరు చెప్తారు మీ ఫాదర్ గారు మరి దీపంలో సిగరెట్ వెలిగించుకునేవారని భక్తి లేదని సరే మీ ఇష్టం అది మీ నమ్మకం అది కానీ ఇక్కడ కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు మీ ఇంట్లో ఉన్నది మా మీద వృద్ధి ఆపాదించటం మంచిది అలాగే చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి కూడా తెలియజేస్తున్నాను మీరు ఇలాంటి అల్లరి చేస్తున్నారు ఈ లక్షల లడ్డులని అయోధ్యకి పంపించారని దాని మీద కూడా దుష్ప్రచారం చేస్తే ఇవి భరించినాక సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టులో వేయడం జరిగింది న్యాయం చేయండి అవసరమైతే శిక్షించండి తప్పు చేసుంటే అని వైఎస్ఆర్ పార్టీకి సంబంధించి ఏదైతే మాజీ టీటీడీ బోర్డు చైర్మన్ సుబ్బారెడ్డి గారు ఉన్నారో ఆ సుబ్బారెడ్డి గారే సుప్రీంకోర్టుకి వెళ్ళి ఈ భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయి ఇక్కడ కావాలని మరి సోమవారం నట్టం పెట్టుకుని బురద జిమ్ముతున్నారు ఇటువంటిది తేల్చండి మీరు అని చెప్తే సుప్రీంకోర్టు సిబిఐని మరి ఎంక్వైరీ చేస్తే సిబిఐ సిట్ కింద సిబిఐ వస్తే దాంట్లో ఒక ఇద్దరు పోలీస్ ఆఫీసర్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సిట్ ఆఫీసర్స్ కూడా ఉంటాం వాళ్ళ కలిపి దీన్ని వెలికి తీసే కార్యక్రమం చేసి ఎస్సిపి కోర్టుకి సబ్మిట్ చేస్తే ఇందులో జంతు కవ్వు లేదు పంది కొవ్వు లేదు అలాగే చేప ఆయిల్ లేదు అని తేల్చడం జరిగింది ఇవాళ అది క్లియర్గా ఇచ్చినప్పుడు ఇవాళ భక్తుల మనోభావాలు ఎంత దెబ్బతిన్నాయి ఇవాళ ప్రజలు రాష్ట్ర ప్రజలు దేశ ప్రజలు ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ప ఈ దేవుణ్ణి కొలిసే వాళ్ళందరూ కూడా ఎంత మనోవేదనకి గురయ్యారు మళ్ళీ దాన్ని కప్పిపుచ్చుకుంటానికి దాన్ని మళ్ళీ ఇది చేయటానికి రెండు సంవత్సరాలు అయిపోతుంది అసలు ఈ డైరీ ఎక్కడి నుంచి వచ్చింది మీ టైంలో వైష్ణవి డైరీ ఏఆర్ డైరీ బోలే బాబా డైరీ మీ టైంలో వచ్చిన డైరీలే కదా ఈ కంటిన్యూ అవుతున్నాయి మీరు అప్పుడు రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు కిలో ఎలా ఇవ్వగలిగారు తర్వాత మూడు వందల ఇరవై రూపాయలు చేశారు తర్వాత మూడు వందల ముప్పై ఆరు రూపాయలు చేసినట్టున్నారు ఈ కంపెనీని చాలా ఈ బోలోబాబా డైరీని ముప్పై ఏడు ట్యాంకర్స్ రిజెక్ట్ చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అది బ్లాక్ లిస్ట్ లో కూడా పెడటం జరిగింది మరి మీరు మీ టైంలోనే వాళ్ళు తీసుకొచ్చారు కదా ఏదైతే సింగాలు ఉన్నారో అప్పుడు ఈవోగా ఆ టైంలో వచ్చిన ఈ బోలే బాబా డైరీ మళ్ళీ ఆ సింగాల్ని మీరు తీసుకొచ్చి పెట్టుకున్నారు మళ్ళీ ఆ సింగాల్ని పంపించేయటం జరిగింది ఏదైతే మరి ఆ ఈవోగా గతంలో మరి ఉన్న అతన్ని కూడా మీరు పంపించేయటం జరిగింది అంటే మీ ఇష్టానుసారంగా నడవకపోతే మీరు రాసిచ్చింది చదవకపోతే మీరు పంపేసే కార్యక్రమం చేస్తారన్నమాట ఇవాళ మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజల్లో అతనికి సింపతి పెరిగిపోతుంది ప్రజల్లో బాగా పలుకుబడి ఉంది సరే మీరు ఈవీఎంల ద్వారానో దేని ద్వారానో గెలిచారు కానీ అతన్ని ఎలాగా అనగదొక్కాలి అలాగా ఎలాగ అతన్ని అందరిని అన్పాపులర్ చేయాలనే దాని మీద రెండు సంవత్సరాలు మీ పరిపాలన జరిగినా ఇంకా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి చెప్ప చెప్పడం జరుగుతూ ఏదైతే మీరు ఈ కోర్టు ఇచ్చిందో ఇందులో జంతు కొవ్వు లేదు పంది కొవ్వు లేదు చేపాయిలు లేదని చెప్పారో దాని మీద మా పార్టీ గొళ్ళకెళ్ళి మరి ప్రతి గుళ్ళను మొక్కుకుని రావాలని చెప్తే దాని మీద మీరు ఫ్లెక్సీలు కూడా పెట్టారు ఇంకా ఉందని ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన సిట్టు వీళ్ళకి సంబంధం లేదని సాక్ సీట్లో కూడా సుబ్బారెడ్డి గారి పేరు లేదు జగన్మోహన్ రెడ్డి గారి పేరు లేదు బోమన కరుణాకర్ రెడ్డి గారి పేరు లేదు అయినా సరే మీరు ఫ్లెక్సీల్లో వాళ్ళ బొమ్మలేసి మా వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా మళ్ళీ కొత్త డ్రామా మొదలెట్టారు దాని విషయంలోనే ఇదింటిది మంచిది కాదు ఈ ప్లెక్స్ తీసేయమని అంటే అంబాటి రాంబాబు గారి ఇంటి మీద దాడి చేస్తారు ఏదైతే దీని మీద గుడికెళ్ళొచ్చి ఇట్లాంటిది తప్పు ఇలాంటిది చేయకూడదని జోగి రమేష్ మాట్లాడితే వాళ్ళ ఇంటి మీద దాడి చేస్తారు ఏమనుకుంటున్నారు ఇది ఇది ప్రజాస్వామ్యం అనుకుంటున్నారా ఇది ప్రజాస్వామ్య దేశం ప్రాచర్యం కాదు ఇది మీరు రాచరికంలో ఉన్నాం ఈ రాజ్యాన్ని మనం జయించుకున్నాం ఇక మనమే శాస్త్రుతాం మేము ఎవరి మీదైనా సరే మేము కక్ష సాధింపులు చేస్తాం ఎవరినైనా సరే మేము చంపుతాం ఎవరింటి మీదకైనా దాడి చేస్తాం పెట్రోల్ బాంబులతోటని ఏమనుకుంటున్నారు ఓ పక్కన కాపులకు సంబంధించిన అంబాటి రాంబాబు మీద దాడి చేస్తారా ఒక బీసీ వర్గానికి బాలగు బలహీన వర్గానికి సంబంధించిన జోగ రమేష్ మీద దాడి చేస్తారా ఇంకా అందరి మీద దాడి చేయటానికి చూస్తారా ఏంటి అని అడుగుతున్నాను నేను కలియుగ వెంకటేశ్వర స్వామితో పెట్టుకోకండి మీరు చెప్పిన కవ్వు లేదు ఇది మీరు ముక్కు నేలకు రాసి క్షమాపణ కోరాల స్వామిని అప్పుడే మిమ్మల్ని క్షమిస్తానని చెప్పి తెలుసు మళ్ళీ కొత్తగా బాత్రూములు కడిగే ఫినాయిల్ లాంటివి కలిపారు మరి ఆర్పిక్ లాంటిది ఏదో కలిపారని ఏం మాట్లాడుతున్నారయ్యా చంద్రబాబు నాయుడు గారు తప్పు మీద తప్పు తప్పు మీద తప్పు అపచారం చేసుకుంటా పోతున్నారే ఇవాళ రాష్ట్ర ప్రజలే కాదు దేశ ప్రజలే కాదు ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్లే కాదు ఈ స్వామిని నమ్ముకున్న విదేశస్తులే కాదు మిమ్మల్ని అసహించుకుంటున్నారు మీరు మొన్న అందరూ కొన్న కూర్చున్నారు మీలో పాపభీతి కనపడుతుంది మీలో చాలా భయం కనపడుతుంది స్వామివారితో మనం ఆడుకుంటున్నామని చెప్పి ఆయన మా మన ఒక ఆయన అన్నారు శ్రావణకుమార్ జడా శ్రావణకుమార్ నిద్ర చుక్క కనపడతలేదు మీ మొక్కల్లోని కానీ మీరు పడుకున్నా నిద్రపోయినా ఆ స్వామి మిమ్మల్ని గుర్తుకొస్తాడని చెప్పి ఆ స్వామి మీరు ఇలాంటి మాటలు మాట్లాడితే ఆయన క్షమించడని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ అలాగే శ్రీనివాస్ గారు ఇక్కడ శ్రీనివాస్ వర్మ గారు కూడా దాని మీద మాట్లాడుతున్నారు మీ సుప్రీం కోర్టు హైయెస్ట్ న్యాయస్థానం సుప్రీం కోర్టు చేసిన సిట్టిని కాదంటారా మీరు మీ సిబిఐ మీ ప్రభుత్వానికి సంబంధించిన సిబిఐ వేస్తే దాంట్లో లేదని వస్తే మళ్ళీ దాన్ని బొకాయించి ఇచ్చేస్తారా వర్మ గారు మీ పార్లమెంట్లో గారు మీరు సనాతన ధర్మం అనే వర్మ గారు మీరు ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఎంపీగా మంత్రిగా అయిన గారు మీ పార్లమెంట్లో గో గోవులు కటింగ్ చేస్తున్నారు తణుకులో గోవులు కటింగ్ చేస్తున్నారు లక్ష ఎనభై ఐదు వేల కేజీల గోమాసం పట్టుకున్నారే దాని మీద మీ నోరు టెకలుత దాని మీద మాట్లాడరేంటి పట్టుకున్నది కూడా మీ సంస్థలే కదా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థలు గోమాసం గోహత్య బ్రహ్మహత్య మహాపాతకం అన్నారు కలపని నెయ్యి గురించి మాట్లాడతారు కలవలేదని వచ్చిన దాని గురించి మాట్లాడతారు నిర్దాక్షణ్యంగా పన్నెండు వేల గోవులు అంటే లక్ష ఎనభై ఐదు వేల కేజీల గోమాంసం అంటే పన్నెండు వేల గోవుల మాంసం అది అది పట్టుకున్నది పట్టుకొని ఎంత వెళ్ళిపోయింది ఎంత దీని గురించి మీ నోరు పెగలది అడుగుతున్నాను నేను గోవుల్ని లారీల్లో తీసుకెళ్తుంటే భోరక్ష సంరక్షులని భార్య మీద ఆపేస్తారే మరి ఇక్కడ అన్యాయంగా మూలాలు తనిఖీ అని చెప్పారు ఏదైతే మీరు వైజాగ్లో పట్టుకున్నదో మూలాలు తణిఖీ మించే అని చెప్పారు దాన్ని ఇవాళ యథేచ్ఛగా కనీసం నామ్స్ లేని ఫ్యాక్టరీ రెండున్నర ఎకరాల్లో ఉన్న షెడ్లు అద్దెకు తీసుకుని దాన్ని నడిపించేస్త మీకేంటని చెప్పి అడుగుతున్నాను దీని మీద మీరు నోరు ఇప్పుడేంటి అని అడుగుతున్నాను నేను ఆ చుట్టుపక్కల ప్రజల గగ్గోలు పెడుతున్నారు ధర్నాలు చేస్తున్నారు రోడ్డు ఎక్కుతున్నారు పవన్ కళ్యాణ్ గారు పర్యావరణ శాఖ మంత్రి గారికి వాళ్ళందరూ బస్ వెళ్ళి లెటర్ ఇచ్చారు ఆడమ్మక చంద్రబాబు నాయుడు గారు ఆఫీస్కి వెళ్ళి లెటర్ ఇచ్చారు అక్కడ ఇచ్చి మాట్లాడరే ఈ పాలు ఇన్ని గోవుల్ని కట్ చేస్తా ఉంటే పాలు ఎక్కడి నుంచి వస్తుంది వెన్న ఎక్కడి నుంచి వస్తుంది నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది సంరక్షించిన బాధ్యత మీకు లేదా అటుని కాపాడవలసిన బాధ్యత మీకు లేదా మీరు ముందు దాని గురించి మాట్లాడండి మీరు నెయ్యి గురించి లడ్డు గురించి ఇప్పటికే పాపం పెరిగిపోతుంది మీరు మాట్లాడే అర్హత లేదు ఆ దేవుడి క్షమించడం మిమ్మల్ని ఇప్పటికే మనోభావాలు కుదుట పడుతున్నాయి జంతు కొవ్వు లేదు పందు కొవ్వు లేదు చేప ఆయిల్ లేదనే దాటికి భక్తుల మనోభావాలు కుదుట పడుతున్న టైంలో మళ్ళీ మీరు ఈ పినాయిలు ఆర్బిక్ కెమికల్స్ ని కలిపి లడ్డు ఎవరైనా చేయగలుగుతారా ఆ లడ్డు భరించగలుగుతారా ఆ వాసన ఉంటుందా ఆ టేస్ట్ ఉంటుందా ఇక మానండి మీ ముక్కుని నేలకు రాయింది క్షమాపణ కోరండి స్వామిని క్షమిస్తారు ఇక దీన్ని ముందుకెళ్తే చాలా చాలా ఘోరం జరుగుతుంది ఆ స్వామి ఆ గ్రహానికి గురి కావద్దని అలాగే ఏదైతే మీరు కోరుకుంటున్నారో ఏదైతే మీరు సనాతన ధర్మం అంటున్నారో ఏదైతే ఆర్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారో ముందు ఆ గోవదని ఆపండి పర్మిషన్ నామ్స్ లేవు పర్మిషన్స్ లేవు నలభై ఐదు ఎకరాలు దానికి ఉండాలి గ్రీన్ బెల్ట్ కావాలి వచ్చిన ఆటలు ఇరవై నాలుగు గంటల అందులో ఉంచాలి అట్లు పరీక్షించాలి తర్వాతే వదక పంపించాలి దొంగతనాలు అయిపోతున్నాయా అర్ధరేతరుగా పట్టుకెళ్ళి కోసేస్తున్నారు మీరు తక్షణమే మంత్రి గారు శ్రీనివాస వర్మ గారు స్పందించండి ఆ గోవతను ఆపండి అని చెప్పి నేను కోరుతా ఉన్నాను ఇప్పటికే లడ్డుకి మీరు ఎక్కువ చేసేశారు లడ్డూని అల్లరే ఎక్కువ చేసేశారు ఈ రాష్ట్ర కలియుగ వెంకటేశ్వర స్వామిని అద్దం పెట్టుకుని కానీ ఆ స్వామికి భక్తులు పెరుగుతారే కానీ ఆ భక్తులు తగ్గిద్దామని చూస్తే మాత్రం ఆ స్వామి ఎలా చూసుకోవాలో చూసుకుంటాడని చెప్పి తెలియజేస్తూ ఇప్పటికైనా మీరు లడ్డు విషయంలో క్షమాపణ స్వామి వారిని కోరండి అడగండి అలాగే ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి వారిని అడుగుతా ఉన్నాను కేంద్ర తనిఖీలో హెరిటేజ్ లో ఉన్న పెరుగు నాణ్యత లేదన్నారు మీరు ఎన్ని గోసాలలు ఉన్నాయి మీకు ఎన్ని ఉన్నాయి ఎన్ని డైరీలు మీకు ఉన్నాయి ఓన్ గా మీరు ఎన్ని ఎక్కడి నుంచి పాలు కలెక్ట్ చేస్తున్నారు ఆయన అడిగిన దానికి సమాధానం చెప్తున్నాను నేను ఇవాళ హెరిటేజ్ లో నాణ్యత లేని పెరుగు అంటున్నారు ఆ పెరుగులో ఏం కలుపుతున్నారో మీరు వైట్ పేపర్ ని రిలీజ్ చేయాలని చెప్పి థేటర్ తెలుగు చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను ఫస్ట్ దాని గురించి మీరు చెప్పి తర్వాత దేని గురించి అయినా మాట్లాడారు స్కామ్ కాదు బాబు అసలు కొవ్వే కలవలేదు ఆయిలే చేపాయిలే కలవలేదు ఇవన్నీ లేనప్పుడు ఎక్కడి నుంచి జరుగుద్ది వీళ్ళ పొరదేసే కార్యక్రమే కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఏదైతే పిల్లలు చదువు బాగా చదువుకోవాలని జడ్పీ హై స్కూల్లో పిల్లలందరికీ కూడా నాణ్యమైన భోజనం మెను ఇచ్చి రాగిజా ఇచ్చి చిక్కి ఇచ్చి ట్యాబ్లు ఇచ్చి బ్రహ్మాండమైన చదువు చప్పిస్తే వేల కోట్లు ఖర్చు పెట్టి అభిమానేశారే వాళ్ళకి ఫుడ్ కూడా సరైనది పెట్టలేకపోతున్నారే ఇవాళ ఇంటి నుంచి బాక్సులు పెట్టుకెళ్తున్నారు ఎన్ని కోట్ల రూపాయలు దాంట్లో తిన్నాలని అడుగుతున్నాను నేను ఆయన ఎప్పుడూ కూడా ఇవాళ సనాతన ధర్మం వెంకటేశ్వర స్వామి అంటే ఇరవై రెండు వేల గుళ్ళు కట్టించాడు ఆయన ఆయన టైంలో ఎక్కడైతే అమరావతిలో గుడి కట్టించారు వైజాగ్ లో గుడి కట్టించారు హైదరాబాద్ లో గుడి కట్టించారు అమెరికాలో గుళ్ళు కట్టించారు ఎక్కడైతే రెండు వేల గుళ్ళు కట్టించారు నువ్వు మూడు వందల యాభై గుళ్ళు కూల్చారు మీరు పుష్కరాలు పేరు చెప్పి మూడు వందల యాభై గుళ్ళు నిష్కారణంగా కులిస్తే ఆయన నిర్మించే కార్యక్రమం చేశారు దేవుడు అంటే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు దేవుడు అంటే భక్తి లేని వాళ్ళు మీరు ఏదైతే రథాన్ని మరి ఎవరు కాల్చారో దాన్ని ఇమీడియట్లీ సంవత్సరం జరగకుండా మరి ఇక్కడ రథం ఇంకోసారి రథం రెండు కూడా కట్టే కార్యక్రమం చేశారు చేయించే కార్యక్రమం ఆయన ఎవరైనా దేవుడు విషయంలో ఎవ్వరూ కూడా ఒక్క అడుగు కూడా వెనక్కేరు మంచి చేయటానికే చూస్తారు దాంట్లో ఇది చేయటానికి ఎవరు చూడరని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఇదే సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టుకి ఎందుకెళ్ళారు నేను తప్పు చేయలేదని సుబ్బారెడ్డి గారు ఒప్పుకున్నారని అంటారు ఈ వర్మగారు సుబ్బారెడ్డి గారు ఒప్పుకోలేదు చూడండి ఇందులో కలవలేదని కొవ్వు కలవలేదు జంతు కలవ కలవలేదు బిగ్గు కలవ కలవలేదని చెప్పారే కానీ నేను ఒప్పుకున్నానని అంటారు అడ్డంగా మాట్లాడకండి ఇంకా ఇప్పటికే మీరు చాలా ఎక్కువ చేశారు ఆ స్వామి ఆగ్రహానికి గురి కావద్దని కోరుతున్నాను ఇప్పుడు వాళ్ళు చెయ్యాలి ముక్కు నేలకు రాసి మళ్ళీ మెట్లు కింద నుంచి పైకి కడిగారు కదా పైనుంచి కిందకి కడగాలి అప్పుడే వాళ్ళ పాత దీక్ష అవుతుంది ఓకే బాబు